Lord హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున అనుదిన వాక్య ధ్యానాల కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మొదటి నుండి పదిహేడు వచనాలు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశము వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది. నీ కుమారుడు నిన్ను మహిమపరచునట్లు నీ కుమారుని మహిమపరచుము. నీవు నీ కుమారునికిచ్చిన వారికందరికీ ఆయన నిత్య జీవము అనుగ్రహించునట్లు సర్వ శరీరుల మీదను ఆయనకు అధికారమిచ్చితివి. అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము. లోకము నుండి నీవు నాకు అనుగ్రహించిన మనుష్యులకు నీ నామమును ప్రత్యక్షపరచితిని. వారు నీవారై ఉండిరి, నీవు వారిని నాకు అనుగ్రహించితివి. వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. నీవు నాకు అనుగ్రహించిన మాటలు నేను వారికిచ్చి ఉన్నాను. వారు ఆ మాటలను అంగీకరించి నేను నీ యొద్ద నుండి బయలుదేరి వచ్చి తినని నిజముగా ఎరిగి నీవు నన్ను పంపితివని నమ్మిరి గనుక నీవు నాకు అనుగ్రహించినవనియు నీ వలననే కలిగినవని వారిప్పుడు ఎరిగి ఉన్నారు. నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు. నీవు నాకు అనుగ్రహించి ఉన్న వారు నీవారై ఉన్నందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను. నావన్నీయు నీవి, నీవియు నావి. వారి యందు నేను మహిమపరచబడి ఉన్నాను. నేనికను లోకములో ఉండను గాని వీరు లోకములో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమునందు వారిని కాపాడుము. నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని. నేను వారిని భద్రపరిచి తిని గనుక లేఖనము నెరవేరునట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడునూ నశింపలేదు. ఇప్పుడు నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. నా సంతోషము వారి యందు పరిపూర్ణ పరిపూర్ణమగునట్లు లోకమునందు ఈ మాట చెప్పుచున్నాను. వారికి నీ వాక్యమిచ్చి ఉన్నాను. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు గనుక లోకము వారిని ద్వేషించును. నీవు లోకములో నుండి వారిని తీసుకొని పొమ్మని నేను ప్రార్థించటలేదు గాని దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను. నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము. నీ వాక్యమే సత్యము. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని చిన్నంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. చదువుకునబడిన లేఖనం నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మలను మికిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. చదువుకొనబడిన ఈ లేఖనమును మా కొరకు దీవించుమని, ఈ లేఖనములో నుండి కొన్ని ఆత్మీయ సత్యాలు మేము నేర్చుకోవటానికి మీ కృప చూపమని, మీ జ్ఞానముతో మీరే మాకు బోధించి నేర్పించుమని యేసునామమున ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని చిన్నంగమ, మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. చదువుకొనబడిన ఈ లేఖనములో మనం చూసినట్లయితే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయములో మరి యేసు ప్రభుల వారు మరి పస్కా బలి పస్కా పండుగను ఆచరించిన తర్వాత మరి మేడగదిలో ఆయన శిష్యులకు అనేకమైనటువంటి హెచ్చరికలు, మరి అనేక సంభవాలను గురించి వారికి తెలియజేస్తూ మేడగది ప్రసంగానికి చివరిగా ఆయన ప్రార్థన చేసినట్లుగా ఈ పదిహేడవ అధ్యాయంలో మనం చూడగలం. మేడగది ప్రసంగానికి ముగింపు ప్రార్థన యేసు ప్రభుల వారు ఈ అధ్యాయంలో చేస్తూ ఉన్నారు. ఈ ప్రార్థన మరి శిష్యుల కొరకు కాదు, లోకము కొరకు కాదు, తన్ను తానే వ్యక్తిగతముగా తండ్రికి ప్రార్థిస్తూ ఉన్నట్లుగా ఇక్కడ మనం చూడగలం. యేసు ప్రభుల వారు మరి తన కన్నులెత్తి ఆకాశం వైపు తన కన్నులెత్తి తన తండ్రికి ఈ రీతిగా ప్రార్థన చేశాడు. ఆయన ఏ రీతిగా ప్రార్థన చేశారో మరి పదిహేడవ అధ్యాయంలో రాయబడి ఉంది. కాబట్టి యేసు ప్రభుల వారు మరి ప్రసంగ మేడగది ప్రసంగములో అనేక విషయాలు తండ్రి యొద్ద నుండి తాను ఏ విధంగా రాబడ్డాడో, తండ్రి చిత్తాన్ని ఏ రీతిగా నెరవేర్చాడో, మరి తండ్రి చిత్త ప్రకారము మరి ఎవరైతే ఆయన యందు నిలిచి ఉంటారో ఆయన వారి యందు నిలిచి ఉండి తండ్రి తనకు అనుగ్రహించిన వాటన్నిటినీ తన యందు నిలిచిన వారికి అనుగ్రహిస్తానని చెప్తూ చివరిగా తను మరి తండ్రికి వ్యక్తిగతముగా ప్రార్థన చేస్తూ ఉన్నట్లుగా మనం చూడగలం. నా ప్రియ దేవుని జనాంగమా, ప్రతి ఒక్కరి జీవితంలో వ్యక్తిగత ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. యేసు ప్రభులు వారు దానిని చేసి మనకు మాదిరిగా ఉంచి వెళ్ళారు. యేసు ప్రభులు వారు చేసినటువంటి ఈ చివరి ప్రార్థన మేడగది ప్రసంగానికి మరి ముగింపు ప్రార్థనగా మనం మరి గుర్తించుకోవాలి.
కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో వ్యక్తిగత ప్రార్థన అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ఎవరి జీవితంలో అయితే వ్యక్తిగత ప్రార్థనా జీవితము ఉంటుందో ఆ కుటుంబంలో ఏ విధమైనటువంటి మరి కొరత ఉండదని దేవుడు మరి తెలియచేస్తూ ఉన్నాడు. నీ జీవితంలో ఏదైనా సరే కోల్పోతే, నీ జీవితంలో నాకు ఇది లేదు అని నీ ఒకవేళ బాధపడుతూ ఉంటే, ప్రతి దినము కూడా నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ కుటుంబంతో కలిసి నీవు ప్రార్థన చేస్తావు. నీ కుటుంబము మరి కలిసి మొత్తంగా ఆరాధన చేస్తారు. నీ కుటుంబము మరి సంఘము, సహవాసము అందరూ కలిసి ప్రార్థన చేస్తారు. వ్యక్తిగత ప్రార్థన అంటే నీకు నీవుగా దేవునితో సంభాషించడం. కాబట్టి యేసు ప్రభుల వారు అన్నారు కదా, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఆయన అన్నారు కదా, నీవు ప్రార్థన చేయనప్పుడు నీవు నీ గదిలోనికి వెళ్ళి నీ తలుపు వేసుకుని రహస్యముందన్నటువంటి నీ తండ్రికి ప్రార్థన ప్రార్థించు అని అన్నారు. దానినే వ్యక్తిగత ప్రార్థన అంటాము. ఎవరికి వారే మరి తన దేవునికి ప్రార్థించడమే వ్యక్తిగత ప్రార్థన. వ్యక్తిగత ప్రార్థన ఎవరి జీవితంలో ఉంటుందో వారి జీవితంలో మరి అపజయమైనటువంటిది ఉండదండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, నీ కుటుంబంలో మరి కుదరని మరి రోగాలు ఉన్నాయా? నీ జీవితంలో కుదరని మరి అనేక సమస్యలతో నీవు కొట్టుమిట్టాడుతూ ఉన్నావా? ఈ రోజున ప్రభులు వారు మరి తాను పొందబోవు శ్రమలను గూర్చి, తాను మరి అర్పించవలసినటువంటి సిలువ త్యాగమును గూర్చి ప్రభులు వారు ఏం చేస్తూ ఉన్నారంటే, మరి తండ్రి అయిన దేవునికి వ్యక్తిగతంగా తన ప్రార్థన విన్నపాన్ని తెలియచేస్తూ ఉన్నారు. ఏమనంటే, తండ్రి, నీవు నాకు అనుగ్రహించినటువంటి వాటన్నిటినీ నీ యందు నిలిచి ఉన్నటువంటి నీ బిడ్డలైనటువంటి వీరికి నేను సమస్తాన్ని బోధించాను. కాబట్టి వారు మరి నీవిచ్చిన వాటన్నిటినీ వారికి అందించాను కాబట్టి వారు పొందుకున్నారు. ఇప్పుడు సంపూర్ణముగా నా యందు నిలిచి ఉన్నారు, మరి నా యందు విశ్వాసం ఉంచుచున్నారు. కాబట్టి వారు లోకమందున్నారు. కాబట్టి ఈ లోకములో ఉన్నటువంటి నాశనపుత్రుడు తప్ప మరి ఎవ్వరునూ నశింపకుండా నీవు నాకు ఇచ్చిన వాటన్నిటినీ వీరికి తెలియచేశాను. కాబట్టి నేను నీ యొద్ద నుండి వచ్చానని ఇప్పుడు వీరు నమ్ముతున్నారు కనుక వీరికి నీ కాపుదల ఉంచు, నీ నీ చిత్తములో వీరిని ఉంచు, వీరిని భద్రపరచు. నేనొచ్చు మరి పర్యంతము నేను నీ దగ్గరికి రాబోతూ ఉన్నాను. వీరిని విడిచి నీ దగ్గరికి వచ్చినప్పుడు మరలా ఒకవేళ నాశనపుత్రుడు వీరిని పట్టి పీడిస్తాడేమో, కాబట్టి అలాగున జరగకుండా వీరిని కాపాడుమని ఆయన వ్యక్తిగతముగా మరి ప్రార్థించినట్లుగా మనం చూడగలం. నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారు ఎప్పుడైతే తన వ్యక్తిగత ప్రార్థనలో మరి తనకు అనుగ్రహించినటువంటి నిన్ను నన్ను గూర్చి ఆయన తండ్రికి మరి ప్రార్థన చేస్తూ ఉన్నారు.
వ్యక్తిగత ప్రార్థనలో తన యందు విశ్వాసముంచిన వారిని మరి స్థిరపరచమని, తన యందు విశ్వాసముంచి తన ఆజ్ఞల ప్రకారం నడుస్తున్నటువంటి వారిని మరి ఆ కుటుంబాలను మరి విడువక నిత్యము మరి కాపాడు కాపాడుమని తండ్రికి విజ్ఞాపన చేస్తూ ఉన్నట్లుగా మనం చూడగలం. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభువు తన జీవితమంతయు కూడా తన యందు విశ్వాసముంచిన వారికి, మరి తన తన పట్ల మరి భక్తి శ్రద్ధలు నిలిపిన వారికి యేసు ప్రభులు వారు మరి నిత్యము కూడా ఆయన తండ్రి యొద్ద విజ్ఞాపన చేసేటువంటి వారిగా ఉన్నారు. మన జీవితంలో మనకి ఏది అవసరమో మన హృదయంలోనికి మన తలంపుల్లోనికి రాకముందే ఆయన పసిగట్టి తండ్రికి వాటిని విన్నవింపచేస్తూ ఉన్నాడు. ఎప్పటికీ సజీవముగా మరి మనం మన దగ్గర లేడు అనుకుంటాము, కానీ ఆయన మన ప్రక్కనే ఉంటారు, మనలోనే ఉంటారు, మనలోనే జీవిస్తూ ఉంటారు. కానీ ఆ విషయాన్ని మనం పసిగట్టకుండా మనుషుల వైపు, రాజుల వైపు మన చేతులను చాచి సహాయం కోసం అర్థిస్తూ ఉంటాము. ఈ లోకములో మరి ఏది శాశ్వతము కాదని ఆయన అనేక మార్లు మనకు తెలియజేస్తూ ఉంటారు, కానీ దానిని మనం పసిగట్టము. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ ఉదయకాలమున నీకు తెలియచేస్తున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట ఏంటంటే, నీ జీవితంలో ఎవరి జీవితంలో అయితే వ్యక్తిగత ప్రార్థన మరి మరి వ్యక్తిగత ప్రార్థన ఎవరి జీవితంలో ఉంటుందో ఆ వ్యక్తిగత ప్రార్థన దేవునికిని నీకును మధ్య వారధిగా పనిచేసి ఇద్దరికిని కూడా ఒక కనెక్షన్ ఏర్పాటు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే నీవు నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందున్నటువంటి నీ తండ్రికి ప్రార్థన చేస్తావో, రహస్యమందున్నటువంటి తండ్రి అని అంటే అర్థం ఏమిటంటే నీకు కనపడకుండా ఉన్నటువంటి ఆ ఆ సత్య దేవునిని, ఆ సజీవుడైనటువంటి దేవునితో నీవు మాట్లాడుతున్నప్పుడు, ఆయనకు నీవు చెప్తున్నటువంటి ప్రతి మాట చెప్పుకున్నప్పుడు ఆయన ఆ విషయాలన్నిటినీ కూడా తండ్రి అయిన దేవుని పాదాల చెంతకు తీసుకుని వెళ్ళి వాటిని మనకు వాటిని మనం పొందుకునేలాగున ఆయన చేయగలడు. కాబట్టి ఈ రోజున దేవునితో నీకు మరి వ్యక్తిగతమైనటువంటి సంబంధము నీకుందా? దేవునికి నీకును మరి విడదీయనటువంటి బంధము ఏర్పాటు చేసుకున్నావా? ఈ లోకంలో మనుషులతో బంధాలు మరి సంబంధ బాంధవ్యాలు అనేటువంటివి కొద్ది కాలమే. ఎందుకంటే మనము యాత్రికులము, మరి పరదేశులము. కాబట్టి దేవుని యొక్క చిత్తము చొప్పున మరి ప్రతి ఒక్కరము కూడా ఆయన చిత్తము జరిగించడానికి ఈ భూలోకంలోనికి పంపబడ్డాం. కాబట్టి మనిషి మరి ఇక్కడ అధికారాన్ని అనుభవించాలని, ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తమును నావే అనేటువంటి విర్రవీగేత అనేటువంటి మనస్సు ఏ ఒక్కరిలో ఉండకూడదని దేవుడు మానవ రూపిగా మన మధ్య నివసించి ఏ రీతిగా జీవించాలో ఆయన మాదిరి జీ మాదిరికరమైన జీవితాన్ని మనకు చూపించి వెళ్ళారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, నీవు ఎన్నో సంవత్సరాల నుండి నీ కుటుంబంలో మరి మరి నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆ యొక్క చెడ్డ కార్యాలను, నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆ దుష్ట మరి ఆ దుష్టుని యొక్క కార్యాలను మరి విడిపింపలేకుండా, విడిపించుకోలేకుండా నీవు నిన్ను నీవు ఎంతో నైరాశ్యంతో ఉన్నావు. కాబట్టి ఈ రోజున దేవుడు అంటున్నాడు కదా, నీకు వ్యక్తిగత ప్రార్థన అలవాటు చేశాడు. దేవుడు చెప్తా ఉన్నాడు, నీవు ప్రార్థన చేయి, అడుగు, నేను సమస్తాన్ని దయచేస్తానంటున్నాడు. అడిగేది కూడా బహిరంగంగా కాకుండా మరి వ్యక్తిగతంగా నీవు దేవునితో సంబంధాన్ని ఏర్పాటు చేసుకుని, వ్యక్తిగత సంబంధం వ్యక్తిగతముగా దేవునితో నీవు ఆ లింకును ఏర్పాటు చేసుకుని నీ స దేవుని సన్నిధిలో నీ విషయాలన్నిటిని కూడా ఒప్పుకున్నట్లయితే, నీకు అవసరతగా ఉన్నటువంటి ప్రతి దానిని కూడా మరి ఆయనకు చెప్పుకున్నట్లయితే దేవుడు సమస్తాన్ని మరి మనకు ఇవ్వగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన సర్వమును మరి మనకు అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. ఆయన సన్నిధిలో సర్వ సంపదలు గుప్తములై ఉన్నాయి. నీకు ధనము కావాలన్నా, నీకు శాంతి కావాలన్నా, సమాధానం కావాలన్నా ఆయన దగ్గర నీవు అడిగితే ఆయన ఇవ్వటానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడును. ఈ శ్రేష్టమైన మాటలు ఒక క్రైస్తవునికి తప్ప మరెవరికి ఇవ్వలేదండి. కాబట్టి ఈ రోజున అన్యునిగా ఉన్నటువంటి వారు కూడా యేసయ్య పాదాల చెంత చేరి ఆయన దగ్గర ఉన్నటువంటి ఆ సర్వ సంపదలను వారు చక్కగా పొందుకుంటూ ఉంటే, మరి సహ క్రైస్తవునని చెప్పి, మరి దేవుని యందు విశ్వాసముంచానని చెప్పి నీవింకను ఆ సర్వ సంపదలను మరి ఆ శక్తిని అనుభవించిన వారిగా నీవు ఉన్నావేమో. నీ జీవితంలో వ్యక్తిగత ప్రార్థన, దేవునితో సంబంధము లేదేమో. కాబట్టి ఈ రోజుననే దేవునికి నీకును మధ్య ఒక సంబంధాన్ని ఏర్పాటు చేసుకొని వ్యక్తిగత ప్రార్థన ద్వారా నీ కుటుంబాన్ని రక్షించుకోమని, నీ కుటుంబంలో ఉన్నటువంటి మరి దుష్ట సంబంధమైనటువంటి ప్రతి దానిని పారద్రోలి ప్రార్థనా జీవితము నీవు అలవాటు అలవాటు చేసుకునమని, నీవే కాదు నీ కుటుంబంలో ఉన్న నీ భార్య, నీ పిల్లలు, మరి నీ కుమారులు, నీ కుమార్తెలు, కోడళ్ళు సమస్తమును కూడా మరి దేవునిలో వ్యక్తిగత ప్రార్థన కలిగి ఉండాలని మరి నీవు చెప్పడం ద్వారా, వారిని దేవునితో లింకప్ చేయటం ద్వారా నీ కుటుంబము, నీ కుటుంబ నీ తరతరాలు కూడా మరి ఆశీర్వదింపబడడానికి మరి కారణమై ఉంటుంది. కాబట్టి దేవుడు చేసినటువంటి ఈ గొప్ప కార్యము, తాను ఏ రీతిగా వ్యక్తిగతంగా మీకు ప్రా మరి తండ్రికి ప్రార్థన చేశాడో ఆ రీతిగా మీరు కూడా మరి వ్యక్తిగతమైన ప్రార్థనతో తండ్రితో సం మరి కనెక్షన్ కలిగి దేవుడిచ్చేటువంటి ఆ గొప్ప ఆశీర్వాదాలను పొందుకోవాలని దేవుడు మనకు తెలియచేశాడు. కాబట్టి ఈ రోజున ఈ మాటలు విన్నటువంటి నీ జీవితంలో వ్యక్తిగత ప్రార్థన కలిగి నీ కుటుంబాన్ని, నీ నీ యొక్క వ్యాపారాన్ని, నీవు చేసే ప్రతి దానిని కూడా వృద్ధి పొందించుకోమని ప్రభు పేర మనవి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, సజీవుడా, మీకు స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు తండ్రి. ఈ ఉదయకాలమున తండ్రి, ఇదిగో నీ బిడ్డలు నాయనా, నీవు ఏ రీతిగా నైనా నీవు వ్యక్తిగతముగా నీవు తండ్రికి మొరపెట్టావో, ఈ లోకములో మీకు అంటుకట్టబడినటువంటి నీ బిడ్డ నీ పిల్లలుగా మేము ఉండగా అయా మమ్మలను వేరొకడు వచ్చి వాటిని పాడు చేయకుండా మమ్మలను కాపాడుమని నీవు తండ్రికి విజ్ఞాపన చేశావు. ఆ రీతిగా నాయన తన కుటుంబంలో ఉన్నటువంటి ఎవరి కుటుంబంలో ఉన్నటువంటి శోధనలకైనా, ఎవరి కుటుంబంలో ఏ అవసరతలు ఉన్నాయో నాయన, ఏ కుటుంబంలో తండ్రి మరి నీ అవసరత ఏర్పడి ఉందో తండ్రి, అట్లాంటి వారందరికీ నీవు మాదిరికరమైనటువంటి ప్రార్థన చేయమని చెప్పావు నాయన. ఇదిగో ఎవరైతేనైనా వ్యక్తిగతంగా అయా నీతో సంబంధాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఆశపడుతూ ఉన్నారో అట్లాంటి ఆత్మలన్నిటినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. వారందరినీ మీ పాదాల చెంతకు తెస్తూ ఉన్నాను నాయన. వారి ఆత్మలను రక్షించండి. నిత్య జీవుడు, నిత్య జీవం కలిగినటువంటి వాడవని, అయా నీలోనే నిత్య జీవముందని, నీవు సర్వమును మాకు అనుగ్రహించుటకు ఇష్టపడుతున్నటువంటి దేవుడవు నీవేనని, మరి ఏ నామమున రక్షణ కలుగుదని ఈ రోజున బిడ్డలందరూ తెలుసుకొని నీ యందు నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని, నీతో వ్యక్తిగత ప్రార్థనా జీవితమును కలిగి నీతో సంబంధము కలిగి అయా నీ యందు ఆనందించే భాగ్యం అనుగ్రహించమని ఈ దినమును మాకు ఇచ్చినందుకే మీకు స్తోత్రాలు. ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.